హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అందరూ ఇంట్లో చాలా సంతోషంగా రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. మా ఇంట్లో రాఖీ పండుగ ఏ విధంగా నేను సెలబ్రేట్ చేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ఆ వీడియో ఏంటో చూసేయండి. ఇక్కడ మా నాన్నకు వాళ్ళ చెల్లి రాఖీ కడుతుందన్నమాట. మా నాన్నకి ముగ్గురు చెల్లెళ్ళు. ఇక్కడ ఈరోజు పండగ విశేషం ఏంటంటే ముగ్గురు ఒకటేసారి వచ్చి మా నాన్నకు ఈ విధంగా రాఖీ కట్టడం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. రాఖీ యొక్క విశిష్టత ఏంటో మనం ఇదివరకే చాలా వీడియోలలో తెలుసుకున్నాం. మరొకసారి మా వీడియోలు చూడాలనుకుంటే Rajeswari family kids అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. చాలా సందర్భాలలో మనం రాఖీ యొక్క గొప్పతనం గురించి, రాఖీ సోదరి సోదరుడికి ఏ విధంగా కడుతుంది, ఎటువంటి రక్షగా నీకు ఉంటానని చెబుతుంది, ఇవన్నీ మాటల గురించి మనం చాలానే తెలుసుకున్నాం. అలాగే రాఖీ కట్టిన ప్రతి ఒక్క సోదరి తన సోదరుడి క్షేమాన్ని కోరుతూ, నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం ఈ దేశానికి రక్ష. మరొక్కసారి మీ అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అందరూ మీ ఇంట్లో కూడా మీ కుటుంబ సభ్యులతో ఈ విధంగానే రాఖీ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజేశ్వరి.